హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. India versus Pakistan మధ్య మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించింది సిక్స్టీ వన్ రన్స్ తేడాతో. సో ఈ మ్యాచ్ గెలవడం వల్ల రికార్డుని మరింత స్టాండర్డ్గా చేసుకుందని చెప్పుకోవచ్చు టీమిండియా. సో ఎయిట్ వన్తో లీడ్ అయితే కొనసాగిస్తూ వస్తుంది. ఓవరాల్గా ఐసీసీ టోర్నమెంట్స్లో ఇప్పటివరకు సిక్స్టీన్త్ విన్ అని చెప్పుకోవచ్చు సౌత్ ఆ, పాకిస్తాన్ పైన. సో మరి మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో గైస్, విషయానికి వస్తే ఇప్పటి వరకు India versus Pakistan మ్యాచెస్ అయినాయి కదా. సో ఇప్పటి వరకు పాకిస్తాన్ పైన ఇది హయ్యెస్ట్ మార్జిన్ అని చెప్పుకోవచ్చు, సిక్స్టీ వన్ రన్స్. సో ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ బాల్ నుంచే పాకిస్తాన్ తడబాటుకు గురవ్వడం, అన్ని చకచక జరిగిపోయినాయి. సో ఇక మనం స్ట్రైట్గా రివ్యూలోకి వెళ్ళిపోయినట్టయితే, టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆ పాకిస్తాన్. దానికి తగ్గట్టుగానే పాకిస్తాన్కి స్టార్ట్ వచ్చినప్పటికీ ఆ స్టార్ట్ని వాళ్ళు యూజ్ చేసుకోలేకపోయారు. అభిషేక్ శర్మ వికెట్ ఫస్ట్లోనే తీసుకోవడం జరిగింది సల్మాన్ అలీ ఆగా. తర్వాత తిలక్ వర్మతో కలిసి ఇషాన్ కిషన్ చాలా మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. మిడిల్ ఓవర్స్లో చాలా వరకు చక్కదిద్దడం జరిగింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నాడు ఇషాన్ కిషన్ అని చెప్పుకోవచ్చు. తిలక్ వర్మ యాంకర్ ఇన్నింగ్స్ అయితే ఆడటం జరిగింది తిలక్ వర్మ. అయితే తిలక్ వర్మ, ఇషాన్ కిషన్ ఆడుతున్నంతసేపు నాన్ స్ట్రైకర్ ఎండ్లోనే చూడాల్సి వచ్చింది. స్ట్రైక్ అనేది చాలా తక్కువగానే రావడం జరిగింది పాకిస్తాన్ ఆ, ఆ, ఇది బ్యాటింగ్ చేసేటప్పుడు, ఇండియా బ్యాటింగ్ చేసేటప్పుడు, ఇషాన్ కిషన్ బ్యాటింగ్ చేసేటప్పుడు. తర్వాత తను ఫార్టీ బాల్స్లోనే eighty seven sorry seventy seven runs అయితే స్కోర్ చేయడం జరిగింది. సో మంచి ఇన్నింగ్స్కి తెరపడిన తర్వాత సూర్యకుమార్ యాదవ్తో కలిసి కన్సాలిడేట్ చేయడం జరిగింది వాళ్ళ యొక్క ఇన్నింగ్స్ని. వాళ్ళు తక్కువగానే రన్స్ చేసినప్పటికీ మంచి పార్ట్నర్షిప్ని అయితే లే చేయడం అయితే జరిగింది. తర్వాత ఎప్పుడైతే తిలక్ వర్మ ట్వంటీ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడో ఈ ఫౌండేషన్కి కాస్త బ్రేక్ పడింది. ఆ వెంటనే వచ్చినటువంటి హార్దిక్ పాండ్యాకి కూడా త్వరగానే ఆ, ఇలా వచ్చాడు అలా వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. తర్వాత శివమ్ దూబేతో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. శివమ్ దూబే ఆ, ఉన్నంతసేపు స్పిన్నర్లని ఎడాపెడా ఉతకడం అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. యాక్సిలరేషన్ చేయాల్సిన టైంలో చాలా వరకు యాక్సిలరేషన్ చేశారు. కాకపోతే వాళ్ళ ఇన్నింగ్స్ని కూడా కన్సాలిడేట్ కూడా చేయడం జరిగింది. అయితే తి- సూర్యకుమార్ యాదవ్ థర్టీ టూ రన్స్ వేసి ఉస్మాన్ తారిక్ బౌలింగ్లో ఒక బౌండరీ కొట్టిన తర్వాత నెక్స్ట్ అదే ఓవర్లోనే అవుట్ అవడం జరిగింది. తర్వాత రింకు సింగ్ వచ్చాడు. రింకు సింగ్ రాగానే కొన్ని రన్స్ అయితే వచ్చాయి అని చెప్పుకోవచ్చు.
ఆ రన్స్లో తను చేసింది eleven runs. Shivam Dube twenty five seven runs చేసినప్పటికీ అది చాలా వాల్యుబుల్గా మారిందని చెప్పుకోవచ్చు. వీళ్ళ యొక్క ఇన్నింగ్స్ కారణంగానే one hundred and seventy five score చేసి సెవెన్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. వికెట్స్ కనుక చూస్తే సైమ్ అయూబ్ the నిన్న మేజర్ రోల్ అని చెప్పుకోవచ్చు. With the ball, with the field అని చెప్పుకోవచ్చు. విత్ the బాల్లో త్రీ వికెట్స్ తీసుకుంటే with the field two catches అయితే పట్టుకోవడం జరిగింది. తర్వాత అలీ అలీ ఆగాకి ఒకటి, తర్వాత షాహిన్ షా అఫ్రిడీకి, నెక్స్ట్ ఉస్మాన్ తారిక్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన పాకిస్తాన్కి ఇదిలోనే గట్టి ఎదురుదెబ్బ తగిలింది. హార్దిక్ పాండ్యా వేసిన ఫస్ట్ ఓవర్లోనే ఫర్హాన్, ఇన్ఫార్మ్ బ్యాటర్ ఫర్హాన్ని అవుట్ చేయడం జరిగింది. అక్కడ మనకి అర్థమైపోయింది, ఎందుకంటే ఫర్హాన్ లాస్ట్ మ్యాచెస్ నుంచి చూస్తే చాలా వరకు మంచి ఫామ్లోనే ఉన్నాడు. అట్లాంటి బ్యాటర్ని వాళ్ళు త్వరగానే అవుట్ చేసి చాలా మంచి పని చేయడం జరిగింది అని చెప్పుకోవచ్చు. బుమ్రా నెక్స్ట్ ఓవర్ తను ఫస్ట్ ఓవర్ వేయడానికి వచ్చిన తర్వాత బుమ్రా బౌలింగ్లో టూ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఫస్ట్ సిక్స్ రన్స్ వేసి తను సైమ్ అయూబ్ అవుట్ అయిన తర్వాత మంచిగా ఆడుతున్నటువంటి సారీ కెప్టెన్ ఇలా వచ్చాడు, అలా ఫోర్ రన్స్ వేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే ఉస్మాన్ ఖాన్తో కొంత పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో బాబర్ ఆజంని అక్షర్ పటేల్ అవుట్ చేయడం జరిగింది ఫైవ్ రన్స్కి. తర్వాత షాదాబ్ ఖాన్తో కలిసి ఒక పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డారు. ఆ పార్ట్నర్షిప్ అయితే చక్కగానే సాగింది. అయితే కుల్దీప్ యాదవ్ని తీసుకురావడం ఫస్ట్ ఓవర్లో తను టైట్గానే వేసినప్పటికీ ఫైవ్ రన్స్ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత ఓవర్లో మంచి క్యాచ్ అయితే తీసుకోవడం జరిగింది. శివమ్ దుబే చాలా మంచి ఎఫర్ట్ అయితే పెట్టడం జరిగింది. చాలా వరకు గ్రౌండ్ అయితే కవర్ చేయడం జరిగింది. ఆ కారణంగానే కుల్దీప్ యాదవ్కి మంచి వికెట్ అయితే రావడం జరిగింది. తర్వాత నుంచి చూస్తే కథ మొదటికొచ్చింది. ఉస్మాన్ ఖాన్ ఫార్టీ ఫోర్ రన్స్కి అవుట్ అయిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చింది. In form batter, in form allrounder Mohammad Nawaz four రన్స్కి out అయిన తర్వాత అంతో ఇంతో రన్స్ స్కోర్ చేయగలిగింది పాకిస్తాన్, హండ్రెడ్కి రీచ్ అవ్వగలిగింది పాకిస్తాన్. మంచిగా వన్ ఫోర్టీన్ వరకు ఆల్అవుట్ అయ్యింది. అంటే Shaheen Shah Afridi twenty three runs అయితే స్కోర్ చేయడం జరిగింది. నాట్ అవుట్గానే ఉండిపోవాల్సి వచ్చింది తను. సో మొత్తంగా ఈ విధంగా ఇన్నింగ్స్ అయితే కొనసాగిందని చెప్పొచ్చు. ఏ స్టేజ్లోనూ పాకిస్తాన్ అయితే వాళ్ళు విన్ అవుతాము అన్న కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళల్లో కనిపించలేదని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో మళ్ళీ షేక్ హ్యాండ్ ప్రభావితం మళ్ళీ పెరిగిందని చెప్పుకోవచ్చు. మ్యాచ్ అయిపోయినాక కానీ మ్యాచ్ స్టార్ట్ అవ్వక ముందు కానీ వీళ్ళు ఇద్దరు కెప్టెన్స్ టాస్ అయిన తర్వాత షేక్ హ్యాండ్ అయితే ఇచ్చుకోలేరు, యథావిధిగానే కొనసాగింది. సో ఇక వికెట్స్ కనుక చూస్తే హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ తలా రెండు వికెట్లు తీసుకోగా కుల్దీప్ యాదవ్, తిలక్ వర్మ ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక చూస్తే పాకిస్తాన్ మూడు ఎక్స్ట్రాలు ఇవ్వగా ఇండియా నాలుగు ఎక్స్ట్రాలు అయితే ఇచ్చింది. ఓకే, ఇక player of the match award అయితే ఇంత మంచి స్కోర్ని బోర్డు పైన పుటప్ చేయగలిగినందుకు, ఇంత మంచి స్కోర్ బోర్డు పైన వచ్చింది, దానికి ప్రధాన కారకుడు ఇషాన్ కిషన్ కాబట్టి తనకే player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Front camera preview. Stop.